ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ పీఠం కూటమి వశమైంది. ఈ రెండవ వార్డు కౌన్సిలర్ ఆకుల మల్లీశ్వరి పాలకొండ నగర పంచాయతీ నూతన చైర్మన్ గా ఎన్నికయ్యారు.
పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ పీఠం కూటమి వశమైంది. రెండవ వార్డు కౌన్సిలర్ ఆకుల మల్లేశ్వరి పాలకొండ నగర పంచాయతీ నూతన చైర్మన్గా ఎన్నికయ్యారు. గతంలో పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ ఎందవ రాధాకుమారి వైసీపీ హయాంలో చైర్మన్ పదవి పొందారు. అనంతరం వ్యక్తిగత కారణాలతో ఆమె రాజీనామాతో ఖాళీ అయిన చైర్మన్ పదవిలో తాత్కాలిక చైర్మన్గా ఇన్నాళ్లు పదకొండవ వార్డు కౌన్సిలర్ పల్లా ప్రతాప్ కొనసాగారు. అనేక మార్లు చైర్మన్ ఎన్నిక ప్రక్రియ వాయిదాల తరువాత నేడు పాలకొండ చైర్మన్ పీఠం కూటమి తన ఖాతాలో వేసుకుంది. మంత్రి గుమ్మడి సంధ్యారాణి, పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ రాజకీయ చతురత ముందు వైసీపీ ఎత్తులు చిత్తైపోయాయి. చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తరుణంలోనే కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి ఆకుల మల్లేశ్వరి మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో టీడీపీలో చేరారు. ఈరోజు జరిగిన ఎన్నికల్లో ఆకుల మల్లేశ్వరి ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు. ఆమె అభ్యర్థిత్వాన్ని టీడీపీ కౌన్సిలర్లు అడప జయ ప్రతిపాదించగా గంటా వరలక్ష్మి బలపరిచారు. పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కావడంతో ఒకే అభ్యర్థి నామినేషన్ వేయడంతో ఎన్నికల అధికారి శోభిక ఆకుల మల్లేశ్వరిని చైర్మన్గా ప్రకటించారు. అనంతరం కూటమి తరఫున చైర్మన్గా ఎన్నికైన ఆకుల మల్లేశ్వరిని మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యే జయకృష్ణ, మాజీ మంత్రి కిడారి శ్రవణ్, ఇన్ఛార్జ్ పడాల భూదేవి సన్మానించారు.
మనకి తెలుగుదేశం పార్టీ మన రెండో వార్డు కౌన్సిలర్ అయినటువంటి మల్లీశ్వరి గారు చైర్మన్గా ఎన్నికవడం మేమందరం ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేసుకొని అభినందనలు కూడా తెలియజేస్తున్నాం మనస్ఫూర్తిగా. ఈరోజు పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల తాలూకా అభివృద్ధి సంక్షేమం చూస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు కౌన్సిలర్స్ అందరూ కూడా, చాలామంది కౌన్సిలర్ అంటే గెలిచిన వాళ్ళు మా వాళ్ళు నలుగురు అయినప్పటికి కూడా ఈరోజు మొత్తం ఐదుగురు కౌన్సిలర్స్ ఇక్కడికి వచ్చారు. మొత్తం మన మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు సంగతి మీ అందరికీ తెలుసు, చాలా సౌమ్యులు. ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా పర్యవేక్షణకు వచ్చినటువంటి జీసీసీ చైర్మన్ మా సోదరులు ఇక్కడ శ్రావణ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా జయకృష్ణ గారు ఉన్నారు. ఈరోజు ఏంటంటే ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది అనగానే మీరు అన్నీ చూశారు, ఒకటోసారి రెండోసారి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయో ఏంటో అనేది. కానీ ప్రజలు కోరుకుంటున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా కూటమి పాలన రావాలి. స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ కూటమి పాలన వస్తే పాలకొండ నియోజకవర్గంలో పాలకొండ మున్సిపాలిటీ ఎప్పటి నుంచో గత ఐదు సంవత్సరాలుగా ఇంచుమించు నిరాదరణకు గురయ్యింది, కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇప్పుడైనా మున్సిపాలిటీని బాగు చేయాలన్న ఉద్దేశంతో ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఎమ్మెల్యే గారు కూడా కృషి చేయడం కూడా జరిగింది. ఈరోజు మనకి చైర్మన్గా మల్లీశ్వర్ గారిని ఈరోజు ఎన్నుకోవడం కూడా జరిగింది. ఆవిడకి మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇక మీదట ఈ ఈ టర్మ్ ఉన్నంత వరకు చాలా చక్కగా చేస్తారు. ఆ తర్వాత కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలోనే, కూటమి ఖాతాలోనే మున్సిపాలిటీ ఉంటుంది. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు పాలకొండ మున్సిపాలిటీని అత్యద్భుతంగా డెవలప్ చేసి చూపిస్తామని మీ అందరూ కూడా మేము తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చైర్పర్సన్గా పాలకొండ మున్సిపాలిటీకి ఆకుల మల్లీశ్వరి గారు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మరి ఆవిడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సంధ్యారాణి గారికి, అలాగే శ్రావణ్ గారికి, అందరికీ కూడా మరి ఈరోజు కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పాలకొండ మున్సిపల్ చైర్పర్సన్గా ఆకుల మల్లీశ్వరి గారు ఎన్నికయ్యారు. మరి ఎప్పుడో జరగాల్సినటువంటి ఎన్నికది, ఎప్పుడో ఆవిడ మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక అవ్వాలి. కానీ వైసీపీ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మరి సహకారం లభించకపోవడంతో కేవలం వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడం తప్పించి పాలకొండ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే లక్ష్యం కానీ ధ్యేయం కానీ ఈ వైసీపీ నాయకులకు లేదు. ఈరోజు మరి మల్లీశ్వర గారు చైర్మన్గా ఎన్నికయ్యారు. మరి పాలకొండ మున్సిపాలిటీని మరి ఈరోజు అభివృద్ధి పదంలో మరి ముందుకు తీసుకువెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా ప్రెసిడెంట్ గారు.
అలాగే ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, చైర్మన్ గారికి, జిల్లా చైర్మన్ గారికి, పెద్దలందరికీ, నా నాతోటి కౌన్సిలర్లు అందరికీ నా కృతజ్ఞతలు చెప్పాను,
చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ చెప్పింది ఆవిడ.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
బాగా పనిచేస్తాను,
వీడియో నేను బాగా పని చేస్తానని, ప్రజల్లో పేరు తెచ్చుకుంటానని మాటిస్తూ ముందు మీడియా వాళ్ళకి కూడాను ధన్యవాదాలు.
ప్రజలకు పేరు తెచ్చుకుంటాను.
ప్రజల్ని పట్టించుకోలేదు, ప్రాంతాన్ని పట్టుకో పట్టించుకోలేదు. అంతేకాకుండా అణగారిన వర్గాన్ని కూడా పట్టించుకున్నటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మరొకసారి మనం తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధిష్టాన అధిష్టానంలో ఇప్పుడు ఉన్నారు. ఆయన నాయకత్వంలో తప్పనిసరిగా న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం ఎవరికి జరగదని చెప్పడం ఇది ఉదాహరణగా మీరు తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.